Nuvvunte naa jathaga serial Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తూ టాప్ రేటింగ్తో దూసుకువెళ్తుంది. ఈ సీరియల్లో హీరోయిన్ మిథున యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దేవ మరియు మిథునల జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇక ప్రస్తుతం రాబోయే ఎపిసోడ్స్లో కొన్ని రోజులు మిథున మనకి కనిపించదు. ఇక ఈ సీరియల్లో హీరోయిన్గా యష్మి గౌడ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో మనకి కనిపించబోతుంది. దేవ మిథునాన్ని తన భార్యగా అంగీకరించాడు. కానీ కరెక్ట్ టైంలోనే మిథున కనిపించకుండా వెళ్ళిపోయింది. మరి పోలీస్ ఆఫీసర్ అయిన యష్మి గౌడ మిథునాన్ని తీసుకువచ్చి దేవాని మరియు మిథునాన్ని కలుపుతుందా, లేదంటే యష్మి గౌడని హీరోయిన్గా కంటిన్యూ అవుతుందా అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. మిథున క్యారెక్టర్లో నటిస్తున్న అన్వితా దత్త తను బెంగాలీ నటి. తన పర్సనల్ రీజన్స్ వల్ల ఈ సీరియల్ నుంచి కొన్ని రోజులు తప్పుకోవడం జరిగింది. మరి నువ్వుంటే నా జతగా సీరియల్లో మిథున కంటిన్యూ అవ్వాలని మీరు కోరుకున్నట్లయితే ఎస్ అని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మిథున యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.